హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం కావలి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో అయితే ఉన్నామండి. మనం చూసుకున్నట్లయితే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్కి అయితే ఎంతో మంది అయితే చెప్తూ ఉన్నారు, ఇలాంటి ఇన్సిడెంట్లు మళ్ళీ మళ్ళీ జరగకూడదు అని చెప్పి. అక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి సిబ్బంది కూడా ఎంతో ఒక భయాందోళనకి గురైన సంఘటనలు అనేవి మనం చూసాం. మనం ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ ఇప్పుడు మనం ఏం కనుక్కోవడానికి వచ్చామంటే, ఎవరైతే మొగిలి అనూక్ అనేటువంటి వ్యక్తి ఎంఎన్ఓ మధు గారిని అయితే దాడి చేయడం జరిగింది. దాదాపు తల కూడా బాగా గాయమే 5 కుట్ల వరకు కూడా పడడం జరిగింది. అయితే ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారా లేదా, ఎటువంటి సెక్షన్స్ మీద అతని మీద కేసు అనేది నమోదైంది అన్న విషయాలు తెలుసుకోవడానికి అయితే ఈరోజు మనం వచ్చేసాము. సో ప్రజెంట్ అయితే మనతోటి సిఐ గారు అయితే మనతోనే ఉన్నారు. వారిని అడిగి కూడా కొన్ని విశేషాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. ఈరోజు మనం చూసుకున్నట్లయితే నిన్న జరిగినటువంటి సంఘటన ప్రకారంగా ఆ అనూక్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగిందా?
ముందుగా నమస్కారం. నిన్న ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన సంఘటనని చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఈ ఎవరైతే ఈ మొగిలి అనూక్ అనే అతన్ని రాత్రే మేము తక్షణం అదుపులో తీసుకున్నాం. ఇతనిపై కఠినమైన చర్యలు కూడా తీసుకొనబడతాయి. డిశ్చార్జింగ్ డ్యూటీ, ఎవరైనా ప్రభుత్వాధికారి అతని యొక్క విధుల్ని నిర్వహిస్తున్నప్పుడు అతనిపై దాడి చేస్తే ఏ విధమైన సెక్షన్ వేస్తాము. కొత్త చట్టం ప్రకారం, ఆ బిఎన్ఎస్ చట్టం ప్రకారం అతని మీద కేసు కూడా నమోదు చేశాము. రాత్రే అతన్ని అదుపులో తీసుకున్నాము. దీనిపై మేము కోర్టుకి సాధ్యమైనంత త్వరగా అతని మీద ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేస్తాము. ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వం కానీ పోలీస్ శాఖ కానీ చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకునబడి వారి మీద నిఘా కూడా ఏర్పాటు చేస్తాము. ముందు రోజుల్లో ఇటువంటి రిపీట్ కాకుండా.
సార్, మేము అక్కడ హాస్పిటల్లో ఉన్న సిబ్బందిని కనుక్కున్నప్పుడు అంటే మేము అతని వైపునటువంటి ఎవరైతే కోటమ్మ అనే వ్యక్తి ఉన్నారో ఆ వ్యక్తికి మేము వైద్యం చేస్తూ ఉన్నాము. ఆమెకి ఫిట్స్ కారణంగా కెనాల్ అనేది పెట్టడానికి ట్రై చేస్తున్నాం. ఆ సందర్భంలో ఇతను కోపోద్రితులై ఈ విధంగా దాడి చేయడం అనేది జరిగిందని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రి వాళ్ళు చెప్తున్నారు. మీరు విచారించిన దాని ప్రకారం నిందితుడు ఏమని చెప్తున్నాడు?
నిందితుడు సహజంగా ఇప్పుడు చికిత్స చేసేది డాక్టర్లు. వీళ్ళ బాధితులు తరపు నుంచి కొంత ఆందోళన ఉండొచ్చు. క్యాన్లా ఊడిపోవటం, దాని తర్వాత బ్లీడ్ అవ్వటం ఇవన్నీ జరుగుతున్నాయి. ఆమె ఫిట్స్లో ఉండబట్టి ఆమె శరీరం ప్రాపర్గా రెస్పాండ్ కాకపోవటం, క్యాన్లాని ఆమె తీసి పడేయటం అట్లాంటివి జరుగుతున్న సందర్భంలో ఎవరైతే అక్కడ ఎంఎన్ఓ ఉన్నారో అతను ప్రాపర్గా రెస్పాండ్ కాకపోతే అక్కడ వైద్యాధికారులు ఉంటారు, వైద్యులు ఉంటారు, వాళ్ళకి కంప్లైంట్ చేయాలి. కానీ ఇతను కోపోద్రిక్తుడై అతను విధి నిర్వహణలో ఉన్న వాడిని కొట్టడం, రాయితో తల మీద గాయపరచడం, ఇవన్నీ కూడా తీవ్రమైన చర్యలు. కాబట్టి ఏమన్నా కింది స్థాయి సిబ్బంది ప్రాపర్గా రెస్పాండ్ కాకపోతే వెంటనే అక్కడ ఉన్న వైద్యులతో సంప్రదించి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అయినా ట్రీట్మెంటు అనేది అది డాక్టర్ల యొక్క పరిధిలో ఉంటుంది. వీళ్ళు దాన్ని ప్రాపర్గా ట్రీట్ చేయట్లేదు అని అపోహలకు గురి కావటం అనేది వీళ్ళ తప్పు.
ఓకే సార్, ఈరోజు మనం చూసుకున్నట్లయితే అంటే మనకి ఇన్సిడెంట్ జరిగింది ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో. గవర్నమెంట్కి సంబంధించిన ఉద్యోగులందరూ కూడా ఒక మాట అయితే అడుగుతూ ఉన్నారు, ఈ విధంగా అయితే గవర్నమెంట్ తరపున పనిచేసే వాళ్ళకి ఒక రక్షణ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి తప్పులు చేసిన వాటి వ్యక్తుల్ని ఏ విధంగా శిక్షిస్తారు అన్న ఒక క్యూరియాసిటీ అందులో అయితే ఉంది. అలాంటి విషయంలో ఎలాంటి సెక్షన్ల మీద అతనికి శిక్ష పడవచ్చు అంటారు?
ఇది assault on public servant while discharging their official duties. ఈ బిఎన్ఎస్లో ఐపీసీలో 332 అనే ఒక సెక్షన్ కింద కేసు నమోదు చేస్తారు. దీనికి మొదటిసారి అయితే ఒక 3 సంవత్సరాలు శిక్ష పడుతుంది. అదే రెండోసారి జరిగినట్టయితే దాదాపుగా నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేస్తాము. అట్లాగే ఇవి తప్పకుండా శిక్షలు పడే కేసులు కూడా అయి ఉంటాయి.
సార్, గవర్నమెంట్ హాస్పిటల్లో ఇదివరకు కూడా ఇదే విధంగా అంటే సిబ్బంది మీద కాకుండా ఒక వ్యక్తి వేట కొడవలు తీసుకొని వచ్చి అక్కడున్న అంటే ఎవరైతే పేషెంట్స్ ఉంటారో వాళ్ళ మీద కూడా ఈ విధంగా దాడి చేసినటువంటి దాఖలాలు మనం ఈ మధ్యనే కూడా చూస్తున్నాం. ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయంటారు?
ఇవి కేవలం స్పర్ ఆఫ్ మూమెంట్లో సడన్ అండ్ ప్రొవకేషన్లో మాత్రమే జరుగుతున్నాయి. బట్ గతంలో జరిగిన సంఘటనకి దీనికి పూర్తి వ్యత్యాసం ఉంది. గతంలో అతను కొడవలు తీసుకొని ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ఉన్న వాళ్ళ మీద దాడి చేయాలనే ఆలోచనతో వచ్చాడు. సో ప్లానింగ్, ప్రిపరేషను, మోటివ్ అనేది ఉన్నది కాబట్టి మేము గతంలో అది 307 కింద రిజిస్ట్రేషన్ చేసాము. నలుగురు మీద రిమాండ్ పంపిస్తే దాదాపుగా 40 రోజుల పాటు జైల్లో ఉన్నారు. సో ఈ సంఘటన మాత్రం కేవలం వాళ్ళ నాయనమ్మకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం లేదనే ఒక స్పర్ ఆఫ్ మూమెంట్లో ఇతను రాయి తీసుకొని తల మీద కొట్టడం జరిగింది. సో ఇటువంటి జరగకుండా మేము మా అవుట్ పోస్ట్లో ఉన్న సిబ్బందిని కూడా ఎప్పుడు కూడా అవైలబుల్గా యూనిఫామ్లో పెడుతున్నాము. బట్ ఇది రాత్రి కొద్ది లేట్ అవర్స్లో జరగటం వల్ల మా వాళ్ళు వెంటనే స్పందించలేకపోయారు. ఇటువంటి పునరావృతం కాకుండా మేము ఎప్పుడు కూడా అందుబాటులో ఉండేట్టుగా సిబ్బందిని ఏర్పాటు చేస్తాం.
సార్, అక్కడ సిబ్బందిని మేము గమనించినట్లయితే వాళ్ళు చెప్పిన విధానాన్ని బట్టి అయితే అతడు మనిషి అయితే నార్మల్గా లేడు, సంథింగ్ ఏదో డ్రగ్స్ కానివ్వండి లేకపోతే మద్యం కానివ్వండి సేవించి ఉన్నారని చెప్పనైతే వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు? అంటే మద్యం కానీ లేకపోతే ఇంకేదైనా డ్రగ్స్ కానీ సేవిస్తే మనిషి అంత కంట్రోల్ లేకుండా పోతారంటారా?
మా విచారణలో అతను మద్యం తాగి ఉన్నాడని చెప్పి స్టేట్మెంట్లో ఇచ్చారు. కానీ మేము రాగానే అతన్ని బ్రీత్ అండ్ లేజర్ టెస్ట్ చేశాము. కానీ అతను డ్రంకన్ స్టేట్లో ఏం లేడు. బట్ ఎమోషనల్గా అతను ఫీల్ అయ్యి సడన్ అండ్ గ్రేవ్ ప్రొవొకేషన్లో మాత్రమే ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం.
సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే నిజ నిజాలు ఏంటనేది మన CMD న్యూస్లో ఖచ్చితంగా వస్తూనే ఉన్నాయి. సో ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం జరిగింది, ఏంటి అక్కడ సిచ్యువేషన్స్. కానీ ఎవరైనా కానీ ఏదన్నా ఒక నష్టం జరిగింది అన్నప్పుడు పై అధికారులకి ఖచ్చితంగా ఇన్ఫార్మ్ అనేది చేస్తూ ఉండాలి. కానీ అలా కాకుండా డ్యూటీలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల మీద కానీ సిబ్బంది మీద కానీ ఈ విధంగా దాడి చేయడం అయితే ఖచ్చితంగా నేరంగా పరిగణింపబడుతూ ఉంది. ఈ విధంగా అయితే ఎవరూ కూడా చేయొద్దండి. సో ఇక్కడ పరిస్థితులు అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి. కెమెరామెన్ సురేష్ తోటి Kamakshi, Kavali one town police station దగ్గర నుంచి.
Kavali doctor Guttipati Malinidevi MBBS MS OBGY కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.